Welcome to Swaraj News. Huzurabad నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు, ఆరోగ్యం, ఆర్థికంగా సమృద్ధిగా ఉండాలని, పాడి పంటలతో తులతూగాలని కోరుతూ హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తన ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, వైభవలక్ష్మి పూజా మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించి మనసారా వేడుకున్నారు. ఈ పూజా మహోత్సవానికి మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుతో పాటు ప్రముఖులు హాజరై తిలకించి భక్తి శ్రద్ధలతో వేడుకున్నారు.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే. మదాచార్య పురోగమైః
గోవిందా.
రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే. సమే కామాన్ కామకామాయ మహ్యం. కుబేరాయ వైశ్రవణాయ. ఓం తద్బ్రహ్మ. ఓం తదాత్మా. ఓం తత్సర్వం.
పాడి తిరువాయ్మొళిప్పిళ్ళై.
స్వామి తిరుకల్యాణ మహోత్సవారాధన.